నెక్స్ట్ దాని తర్వాత పెట్టుబడులకు స్వర్గధామం తెలంగాణ. ఎస్, ఇది పెట్టుబడులకు స్వర్గధామం తెలంగాణ. కాకపోతే ఇప్పుడు కాదు, కోకాకోలా ఫ్యాక్టరీ సిద్దిపేట జిల్లాలో కోకాకోలా ఫ్యాక్టరీ ప్రారంభోత్సవంలో మంత్రి CM Revanth Reddy అంటూ కూడా ఒక వార్తను మనం చూడడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రపంచం పారిశ్రామిక పెట్టుబడులకు స్వర్గధామంగా నిలుస్తోంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. వ్యాపార వృద్ధికి అనుకూలమైన వాతావరణానికి సృష్టించుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్తున్నారు. సో ఇప్పుడే కాదు సార్, మీరు ఇంకా కూడా ఉపాధులు రావాలా, కంపెనీలు రావాలా, అభివృద్ధి జరగాల. కానీ జనాల పొట్టగొట్టొద్దు, జనాలకు సంబంధించిన భూములు లాక్కోకుండా మీరు ఏం చేసినా రైటే. రెండోది, మనము ఏదైతే తెలంగాణ కోసం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ కోసం నీళ్ళు నియమాలు నియమాలు నియామకాలు ఇవి ఏవైతే మనం తెచ్చుకున్నామో స్వరాష్ట్రం కోసం పోరాటి మనం తెచ్చుకున్నామో, కానీ ఈ అమలు కూడా ప్రైవేట్ కంపెనీలో ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ఈ కోకాకోలా ఫ్యాక్టరీకి కడుతున్నారు, బాగానే ఉంది, సిద్దిపేట జిల్లాలో కడుతున్నారు, మంచి పరిణామం, అక్కడున్న యువతకు వస్తుందని మీరు భ్రమపడుతున్నారు. కానీ ఈ కోకాకోలా కంపెనీలో ఏం చేస్తారు, ఫస్ట్ నార్తోని ఇద్దరిని తీస్తారు, దాని 12 గంటల డ్యూటీ అంటారు. సో ఇట్లా మీరు చూడండి, ప్రతి కంపెనీలో కూడా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన, అటు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తులు ఉంటారు, ఇటు నార్త్ ఇండియన్ సంబంధించిన వ్యక్తులు ఉంటారు తప్ప తెలంగాణ వ్యక్తులు లో స్థాయిలో ఉంటారు. ఇది గమనించుకోండి మిత్రులారా. నేను ఎందుకని చెప్తున్నా అంటే చాలా కంపెనీలు చూశాను, చాలా ఉద్యమంగా అది లోపల లోపల ఉద్యమం జరుగుతూ ఉంది. రేపు పొద్దున ఇదే ఫ్యాక్టరీ ఓపెన్ అయిన తర్వాత మనం అందరం కలిసి ఒకసారి వెళ్దాం, ఎంతమంది ఉన్నారో లోకల్ స్థానికులకు ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయో మనం చూద్దాం. సో ఇప్పటికైనా పట్టించుకొని, అధికారులు పట్టించుకొని ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వీళ్ళకు స్థానికులకు 75% ఉద్యోగాలు వచ్చేటట్టు చూడాలి. ఆ సిద్దిపేట జిల్లాకు సంబంధించి లేదంటే తెలంగాణకు సంబంధించిన వ్యక్తులకు 75% వచ్చేటట్టు చూసిన తర్వాతనే మిగతా రాష్ట్రాలకు కేటాయించబడ్డదని ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే ఎంఓయూ చేసుకుంటారో అప్పుడు ఖచ్చితంగా దాంట్లో బాండ్లు రాయాల్సిందే. అప్పుడైతేనే ఇటువంటి కంపెనీలకు అప్పుడు పెట్టుబడులు పెడతారా లేదని ఆలోచించవచ్చు. పేరు ఒక్కొంది ఊరొకంది, ఇట్లా పెడితే ఎట్లుంటుందంటే పేరు ఒక్కొంది ఊరొక్కొంది. వారి మృతదేహాలు భద్రపరచండి, ఎన్కౌంటర్ మృతులను చూసేందుకు కుటుంబ సభ్యులు అనుమతించండి, ఏటూరు నాగారం పోలీసులకు హైకోర్టు ఆదేశాలు, తదుపరి విచారణ నేటికి వాయిదా. సో మొన్న ఏటూరు నాగారంలో ఏదైతే 7 మంది మావోయిస్టులను ఎన్కౌంటర్ చేసడం జరిగిందో వాళ్ళందరినీ కూడా ఆ మృతదేహాలు భద్రపరచాలి, వాళ్ళ కుటుంబాలను చూపించాలంటూ కూడా హైకోర్టు చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఆ తదుపరి విచారణ జరిపి ఆ నిర్ణయం కూడా తీసుకోబోతున్నారంటూ కూడా ఒక వార్తను ఇవ్వడం జరిగింది.